క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, 4వ కీర్తన 2వ వచనం చదువుకుందాం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు? ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు అంటూ ఉన్నాడు. ప్రియులారా, అనేక మంది ఈ రోజుల్లో అనేక సందర్భాలలో అబద్ధాన్ని వెతుకుతూ ఉంటారు. ఒక మాట అబద్ధం ఆడితే దానిని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా కొన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తూ ఉంటుంది. చాలామందిని మనం చూస్తూ ఉన్నాం, ఒక్కటి కూడా కరెక్ట్గా ఉండరు, అబద్ధాలు చెప్తూనే ఉంటారు. ఎవ్వరో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు మాత్రమే నిజాయితీగా ఉంటారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అబద్ధముగానే మాట్లాడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో మనం ఉంటూ ఉన్నాం. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, మనం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చాలా చోట్ల మనము ఇలాంటి పరిస్థితినే చూస్తూ ఉన్నాం. అబద్ధాన్ని వెతుకుతూ ఉంటారు, అబద్ధమే చెప్పాలనుకుంటూ ఉంటారు, అబద్ధమే మాట్లాడుతూ ఉంటారు. దానిని గురించి తప్పించుకోవడానికి ఇంకా కొన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి అబద్ధమైనటువంటి వాటిలో చిక్కుకొని అనేక మంది కొనసాగుతూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు అంటే అది కేవలము సాతాను యొక్క ప్రయత్నం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సాతానుగాడి యొక్క కుట్ర ఆలోచన అని చెప్పేసి సాతానుగాడు కలగచేసేటువంటి ఈ యొక్క శోధనలో చిక్కుకున్నటువంటి అనేక మంది అబద్ధాలనే ప్రేమిస్తూ ఉంటారు. చాలామంది యవనస్తులు కూడా ఇంట్లో ఒక మాట చెప్పేసి బయటకు వెళ్ళి సినిమాలకు, క్లబ్లకి ఇలాగా తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే వారు ఆ యొక్క అబద్ధాన్నే ప్రేమిస్తూ ఉన్నారు. ఇంట్లో ఏదో ఒక అబద్ధం చెప్పేసి బయటికి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళి వారు వారికి ఇష్టమైనటువంటి కార్యాలను జరిగిస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాలలో మనము వాటిని చూస్తూ ఉన్నాం. కాబట్టి అబద్ధం అనేటువంటిది ఆడకూడదని బైబిల్ సెలవిస్తుంది. అబద్ధాన్ని ప్రేమించకూడదు అని బైబిల్ సెలవిస్తుంది. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు అంటూ ఉన్నాడు. కాబట్టి అబద్ధం ఏదైనా తప్పు చేసినప్పుడు నిర్భయంగా ఒప్పుకోవాలి. దేవుని దృష్టిలో అందరూ సమానులే. కాబట్టి ఎవరు ఏ తప్పు చేసినా కానీ వెంటనే నేను ఈ తప్పు చేశానే అని చెప్పేసి ఒప్పుకుంటే బాగుంటుంది, దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారం అవుతాము. కానీ అలా ఒప్పుకోకుండా దేవునికి వ్యతిరేకంగా అబద్ధమాడితే ఖచ్చితంగా దేవుడు బాధపడతాడు. అలాంటి వారిని దేవుడు అసహించుకుంటాడు. కాబట్టి అబద్ధాన్ని మనము ప్రేమించకూడదు, అబద్ధాన్ని మనము వెతకూడదు, అబద్ధాన్ని మనము మాట్లాడకూడదు. కాబట్టి ప్రియులారా, అబద్ధానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కాబట్టి మనము బైబిల్ గ్రంథంలో ఎంతగా అబద్ధాలను గురించి దేవుడు బాధపడుతూ ఉన్నాడంటే, అబద్ధమాడేటువంటి వారి పెదవులంట హేయమంట యెహోవాకు. అయితే అలాంటి ఈ సందర్భంలో దేవుడు మనల్ని అసహించుకుని పక్కకి వెళ్ళిపోతే ఇక ఎంత పిలిచినా కూడా నీ యొద్దకు రాడు, ఎంత ప్రార్థించి బతిమలాడుకున్నా కూడా రాడు. ఎందుకంటే అబద్ధమాడేటువంటి పెదవులు యెహోవాకు హేయములు అంటున్నాడు. అబద్ధమాడినటువంటి నోటితోనే, ఆ పెదవులతోనే దేవుని నువ్వు ఘనపరచాలి అంటే దేవుడు నీ ప్రార్థనను వింటాడా? అసలు వినడు. ఎందుకంటే నీ పాపములను ఒప్పుకొని వాటిని మళ్ళీ చేయకుండా, నీవు ఏ అబద్ధాలైతే మాట్లాడుతున్నావో ఆ అబద్ధాలను మళ్ళీ మళ్ళీ మాట్లాడకుండా, ఒకసారి మాట్లాడావు, రెండోసారి మాట్లాడావు, ఇక ఈ అబద్ధము తప్పు అని తెలుసుకొని నువ్వు దేవుని యొద్ద ఒప్పుకొని ఇక మీదట అబద్ధం అనేటువంటిది నీ నోటి వెంట రాకుండా, నీ పెదవుల వెంట మాట్లాడకుండా వాటిని దూరంగా విడిచిపెట్టి దేవుని యొద్ద నువ్వు క్షమాపణ కోరుకుని దేవునికి ప్రార్థన చేస్తే పశ్చాత్తాపముతో అప్పుడు దేవుడు నీ ప్రార్థనలు వింటాడు, నీ యొద్దకు వస్తాడు, నిన్ను గురించి ఆలోచన చేస్తాడు, నీకు ఆశీర్వాదాలను ఇస్తాడు. మరి ఈ యొక్క అబద్ధమును గురించి అనేక మంది మాట్లాడేసి వారి జీవితాలను సర్వనాశనం చేసుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, గెహజీ ఏం చెప్పాడంటే అబద్ధం చెప్పాడు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు గెహజీ అని ఎలీషా ప్రవక్త అడిగితే, నేను ఇక్కడే ఉన్నాను, బయటనే నిలుచున్నానని చెప్తూ ఉన్నాడు. అయితే ఎలీషా అంటాడు, నీవు వెళ్ళి ఆ బహుమానము వస్త్రములను వాటిని తీసుకుని వచ్చేటప్పుడు నా మనసు కూడా నీతో రాలేదా అంటాడు. కాబట్టి నయమానుకు కలిగినటువంటి కుష్టు నీకును నీ సంతతిని కలుగును అని చెప్పేసి ఎలీషా ప్రవక్త శాపాన్ని. కాబట్టి ఈ రకంగా అబద్ధాన్ని ప్రేమించి అబద్ధాన్ని వెతికినటువంటి గెహజీ తన కుష్ఠరోగమే కాకుండా తన సంతతి వారికి కూడా కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. ఇలాగా అబద్ధము వలన ఇలాంటి నష్టాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఒక చిన్న అబద్ధమే ఎంతటి భయంకరమైన శాపాన్ని తీసుకొస్తుందో మనము గెహజీ ద్వారా చూసుకోవచ్చు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఏదైనా సరే అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగానే మన మాటలు ఉండాలే తప్ప అబద్ధాన్ని ప్రేమించకూడదు. దాన్ని ఏం చెప్పాలా అని అబద్ధాన్ని వెతకూడదు. ఇలా వెతికితే గెహజీ లాంటి జీవితాన్ని సంపాదించుకోవాల్సి వస్తుంది. కాబట్టి గెహజీ లాంటి అబద్ధాలు ఎవరు కూడా ఆడకుండా దేవుని యొక్క బిడ్డలుగా ఉండి ముందుకు సాగాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, అబద్ధాన్ని వెతకకూడదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమైన ప్రతి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరికి అవసరతలు అక్కర్లు ఉన్నాయో మీరు తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.